Hi viewers, welcome to B9 News. మనం గతంలో చూస్తూనే ఉన్నాం, ఒకప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అంటే వార్ వన్ సైడ్ అనే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు అదే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపెవరిది, ఓటమి ఎవరిది అనే చర్చలు చాలా అంటే చాలా జరుగుతూనే ఉన్నాయి. మరి కొన్ని రోజుల్లో అయితే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాటతో గ్రామాల్లో అయితే సర్వత్రా కూడా చాలా అంటే చాలా కూడా ఆలోచనలు అయితే వినిపిస్తున్నా ఉన్నాయి. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు ఎవరిది అంటే మాత్రం ఇప్పుడు అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ మొదటి స్థానంలో ఉంటే రెండవ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి బీఆర్ఎస్, బీజేపీ అయితే గట్టి పోటీనే ఇవ్వబోతున్నాయైతే మనం చెప్పవచ్చు. ఎందుకంటే బీజేపీ ఇప్పుడైతే 8 మంది ఎంపీలతో ఉంది కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొంది వారి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని అయితే వారైతే ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అయితే గ్రౌండ్ లెవెల్లో చాలా పటిష్టంగానే ఉంది, బలమైన నాయకులు కూడా ఉన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైనటువంటి పోటీ ఇవ్వబోతుంది అనే అంశాలను మనం చర్చించుకుందాం. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పోటీ పడి బీఆర్ఎస్ చతికిల పడనుందా, లేదా ఈ రెండింటి వర్గ పోరు మధ్య బీజేపీ తన ఆధిపత్యాన్ని చెలాయించుకునే ప్రయత్నం చేయబోతుందా అంటే మాత్రం మనం బీజేపీ గెలుపు వ్యూహం ఏమిటి ఏర్పాటు చేసుకుంది అనే అంశాలను మనం చర్చించుకోవచ్చు. ఇక్కడ గ్రామ పంచాయతీ, మండల, జిల్లా ప్రజా పరిషత్ ఎన్నికల్లో అధికార పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అయితే హోరాహోరీగా పోటీ చేయబోతున్నాయి. కానీ మనం చూసినట్లయితే ఎక్కడైనా సరే అధికార పార్టీ, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ శాతం గెలుపొందుతారు. ఎందుకంటే ఆ నాయకులు అధికారంలో ఉంటేనే, వారికి సంబంధించిన అధికార పార్టీ నాయకులు గెలుపొందితేనే గ్రామ పంచాయతీలు అభివృద్ధి జరుగుతాయి, వారికి రావాల్సిన ఫండ్స్ కూడా సక్రమంగా వస్తాయని ప్రజలైతే నమ్ముతారు. కాబట్టి చాలా వరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులే 100కు 80% గెలుపొందే అవకాశం కూడా లేకపోలేదు. మరి అట్లాంటిది అధికార పార్టీ అభివృద్ధి ఏం చేసింది అనే విషయాల గురించి చర్చించుకుంటే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో చాలా అంటే చాలా వ్యతిరేకత ఏర్పడుతోంది. సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ మీద మరి ఎందుకు వ్యతిరేకత ఏర్పడింది? 6 గ్యారంటీల అమలులో వీరు చేసినటువంటి వివక్ష ఏంటి? 6 గ్యారంటీల అమలులో వైఫల్యం ఏం జరిగింది అనే అంశాలను మనం చర్చించుకుంటే 6 గ్యారంటీల్లో ముఖ్యంగా రైతు భరోసా రైతు భరోసా ఇప్పటి వరకు జరగనే లేదనేది 15,000 నుంచి 12,000కు కుదించడం, ఆ తర్వాత రుణమాఫీ, రైతు రుణమాఫీ 2 లక్షల పైచిలుకు ఉన్న వాళ్ళకు ఇప్పటి వరకు రాలేదు. అసలు రైతు రుణమాఫీ జరుగుతుందా జరగదా? 2 లక్షల పైచిలుకు ఉన్న వాళ్ళకు జరగదా? మరి ఈ విషయాన్ని ఎప్పుడు ప్రకటిస్తారు? రైతులు ఆ డబ్బులు వస్తాయని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నా వారి ఆశలు కాంగ్రెస్ పార్టీ అడియాశలు చేయనుందా అనే విషయాలను కూడా మనం చర్చించుకోవచ్చు. మరి ప్రజల్లో ఏర్పడుతున్నటువంటి వ్యతిరేకతను పోగొట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం చేయబోతుంది అంటే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, జనవరి 26 నుంచి రైతు కూలీలకు రైతు భరోసాకు డబ్బులు వేస్తామని, వీటిని వేసి ప్రజల్లో అభిమానాన్ని చొరగొని స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేయడానికి కాంగ్రెస్ పార్టీ శత విధాలా ఆలోచిస్తుందని అయితే మనం చెప్పవచ్చు. మరి బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టడానికి ఏ విధమైనటువంటి ప్రణాళికలు ఏర్పరచుకున్నారు అనేది కూడా చర్చ జరుగుతుంది. ముందుగా కేసీఆర్ అయితే ఇప్పటి వరకు పార్టీ విఫలమైన తర్వాత పార్టీ అధికారంలోకి రానప్పటి నుంచి కోలుకోలేని దెబ్బ ఆయనకు ఏర్పడిందని అయితే మనం చెప్పవచ్చు. అందుకే ఆయన ఇప్పటి వరకు కూడా ప్రజల్లోకి రాలేదు. మరి ముఖ్యంగా ఎంపీ ఎలక్షన్స్ టైంలో వారు ఒక్క ఎంపీని కూడా గెలిపించుకోలేకపోయారు. కాబట్టి ఎంఆర్పిఎస్ తో స్నేహం చేసి బీజేపీ అయితే 8 మంది ఎంపీలను అయితే గెలుపొందింది. ఆ 8 మంది ఎంపీలతో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వీరైతే చాలా అంటే చాలా 30 నుంచి 50 వరకు సీట్లను కైవసం చేసుకోవాలి, గ్రామ పంచాయతీల్లో వాళ్ళు గెలుపు కోసం కృషి చేయాలని అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని గ్రామాల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి కేటీఆర్ ఈ ఫార్ములా రేసులో ఇరుక్కోవడం, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో, కవిత లిక్కర్ స్కామ్ లో ఇరుక్కోవడం వల్ల వీరైతే చాలా సతమతం అవుతున్నారు. ఈ సతమతం అవుతున్నటువంటి పరిస్థితుల్లో వీరు బీఆర్ఎస్ పార్టీని నెగ్గుకొని ముందుకు వచ్చి ఏ విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వీరు గెలుపొందుతారు, వీరిని నమ్ముకున్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు నాయకులకు వీరికి ఏం న్యాయం చేయబోతున్నారు అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య జరుగుతున్నటువంటి ఈ అంతర్గత తగాదాలలో, అంతర్గత కుమ్ములాట మధ్య బీజేపీ ఒక ఒడ్డున ఉండి చూస్తూ సందు దొరికితే సడేమియా అనే విధంగా వారి మధ్యన దూరిపోయి ప్రజల అభిమానాన్ని చొరగొని గెలుపుకు కృషి చేయడానికి వాళ్ళు సన్నాహాలు వేస్తున్నారనే విషయం కూడా ప్రజలందరికీ తెలుస్తా ఉంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు ఏ విధంగా పోటీ చేయబోతున్నారు? ఈ మొత్తానికి చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈసారి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నడుమ హోరాహోరీ పోరు వల్ల ఓటర్లు అయితే రాబడబోతున్నారని, ఓటర్లను ప్రలోభ పెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా చాలా ముఖ్యం. 1-2 ఓట్లతో కూడా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులైతే వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి 1-2 ఓట్లు కూడా చాలా ముఖ్యం. కాబట్టి విపరీతమైనటువంటి మద్యం, అదేవిధంగా ఓటుకు నోటు చాలా ప్రలోభాలను పెట్టి బంగారు, వెండి, చీరలు, ఓటర్లు ఏది కోరుకుంటే అది. ఈసారి అయితే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి అస్సలు విశ్వ ప్రయత్నాలు రాకుండా చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ను కనుమరుగు చేయాలని అయితే ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటే, ఒకవైపు బీఆర్ఎస్ ఏం చేసైనా సరే స్థానికంగా పట్టు సంపాదించాలనుకుంటుంది, అదేవిధంగా బీజేపీ. కాబట్టి ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయో వేచి చూద్దాం.